నమస్కారం నేను పాలపతి జ్యోతిషం కూడా గోచార్య గ్రహాల యొక్క స్థితిగతి కలిగినంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటంటే ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా భూసంబంధమైన సంబంధమైన అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా మీకు ఏదైనా స్థలం గానీ మరియు గృహం కాని అంటే ఫ్లాట్ గానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా ముండి మొండి ప్రాపర్టీ లాగా ఉంది ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ కావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ భూ సంబంధమైన తగాదాలు కానీ ఉన్నా కానీ ఎటువంటి పరిష్కారాలు చేయించాలి భూ సంబంధమైన వ్యాపారంలో లాభాలు గణించడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆ చేయించాలి ఎటువంటి లాభాలు ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా మీకు అనిపిస్తుంది దేశాది బాధ శాస్త్ర వాళ్ళకి ఈ రకంగా ఇస్తున్నాయి తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి వారాహిదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ వేరే శాంతి ప్రమాది కార్యక్రమాలు తీసుకోవడం వల్ల ఆర్థికంగా అష్టైష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనయోగం విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి భూ సంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి మృగయోగం సిద్ధించడానికి సొంకిల్లు లభించడానికి విశేషంగా మేషాది ద్వాదశ రాసులు వారికి అక్కడ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలు అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది పరిష్కారం కూడా చెప్తాం మీరంతా కూడా ప్రతి నిమిషం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిందిస్తుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు రాజయోగం సిద్ధించడానికి ధనయోగం సిద్ధించడానికి వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రత్న శాస్త్రం ప్రకారంగా లగ్నవ శాస్త్రం కూడా చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీ జాతకమే ప్రధానంగా జాతకం ఉంటుంది గోచార చక్రం అంతా గురించి ప్రస్తుత కాలంలో గ్రాహధిక స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి శి నుంచి ఇంకో రాశి మారడం వల్ల గ్రహం యొక్క ప్రభావం ఈ జాతకం మీద ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది ఎప్పుడైనా కానీ జాతకాన్ని మరియు రెండు కంపారిజన్ చేసుకుని అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా ఏ కూడా యోగంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి అష్టేశ్వర వ్యాప్తి కలగడానికి మహాలక్ష్మి దేవి అందడం వల్ల లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి గజకేశరి యోగం సిద్ధించడానికి అంతా ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార అంతా కూడా ఈ రకంగా చూపిస్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశులు సంచారం చేయటం కన్యా రాశులు అంతా కూడా శుక్ర భగవాను సంచారం చేస్తున్నారు గోచార నుంచే ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు బుధుడు అంగారకుడు సంచారం కేతు అంతా కూడా సింహరాశులు సంచారం జరుగుతుంది ఈ ఒక బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు తగ్గడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు లో అతిచారంలో మార్పు అంత నలభై ఎనిమిది రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాశిలో ఉచ స్థానంలో సంచారం చేయడం అధికంగా బలంగా ఉండడం మీకంటా కూడా రాజయోగానికి కారణం అవుతుంది బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరుపు దృష్టి అంతా కూడా పంచమ స్థానం సప్తమ స్థానం నవమ స్థానం ఏదో ఉంది ఈ యొక్క ఈ రాశుల వాళ్ళ కంట కూడా రాజయోగ కారణం అవుతుంది శనీశ్వరుడు అంతా కూడా ధనసు రాశిని చూడడం త్రిపాద దృష్టితోటి మూడవ రాశిని కూడా చూడడం జరుగుతుంది ఈ యొక్క వృషభరాశిని అంతా కూడా దృష్టి అనేది పడుతుంది తద్వారా ఎటువంటి ప్రభావం అంతా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాసీ గృహయోగం సిద్ధించాలి అన్నా భూలాభాలు అమ్మకం చేయాలన్నా గృహాన్ని అంటే మంచి అపార్ట్మెంట్ గానీ మరి ఫ్లాట్ కానీ మరియు అయినా కానీ దాని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు చేయాలి సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలు అంతా కూడా యోగరంగా ఉండాలి ప్రధానంగా బుధుడు శుక్రుడు మరియు అంగారకుడు చంద్ర భగవానుడు యోగకరంగా ఉండదు భూ సంబంధమైన లాభాలు గణించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్ లగ్నం కలిసి కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు రాశిని చూసుకుంటామంటే రాశిని చూసుకునేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాల బలంగా ఉన్నాయి కదా జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా లగ్న చక్రవశాత్ కానీ రాశి లగ్నవశాత్ కానీ రాశినిచ్చే కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి భూమి లాభాల గురించి చెప్తుంటుంది స్థిరాస్తి గురించి చెప్తుంది ప్రధానంగా చతుర్థ స్థానము పంచమ స్థానము ద్వితీయ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఈ స్థానాలు కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగ్రంగా ఉండాలి భూ సంబంధమైన భూమి తుక అంగారక గ్రహం అంతా కూడా యోగ్రంగా ఉండాలి పూజభాగం నుండి యోగరంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారు ఉచానలో మకర రాశిగా ప్రచారం చేస్తే అఖండమైన భూసంబమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు తీర్చడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యోగకరంగా ఉండాలి శుక్రుడు కూడా యోగరంగా ఉండాలి బృహస్పతి కూడా రాజయోగ కార్యక్రమం శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధికారులు మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట అఖండమైన రాజయోగా నుంచి ఈ గ్రహంగా మారడం జరుగుతుంది ఇక్కడ శుక్రపకానికి నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు కావాలన్నా ఎప్పుడైతే చుక్రగా కొంచెం స్వరాశిలో తులారాశిలో ప్రవేశం చేస్తారు మీకు అంతా కూడా మీషాది బ్వాదశాసులు వాళ్ళకు కూడా అక్కడ సిద్ధించింది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అంగారకుడుగా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ విచ్చి క్రాసికి మారడం వల్ల నలభై ఐదు రోజుల తర్వాత మీకు అంతా కూడా ఎవరంగా ఉంటుంది ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆశించాలి భోగి అమ్మాలన్నా కుణాలు ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది భూసంబంధమైన తగ్గాదాలు కానీ కోర్టు కేసులు కానీ ల్యాండ్ డిస్పోర్ట్స్ కానీ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కానీ సంప్రదించండి మీ జాతకం చూసి రిజిస్ట్రేషన్ చేసుకొని పరిష్కారం కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది ప్రధానంగా రత్నశాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది యంత్రము మంత్రము తంత్రంతో మీకు కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది ప్రధానంగా రాజశామల యజ్ఞాది చేసుకోవడం మరియు లక్ష్మికు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు భూగోరాహస్వామి మూలమంత్ర సహితంగా భూసూక్త హోమం అంతా కూడా ఆచరించడం వల్ల భూలాభాలు భూమి తగాదాలంతా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి ఈతిపాతల నుంచి బయటపడడానికి కాస్త జాతీయంగా లావాదేవీ కూడా ప్రధానంగా భూమి అమ్మకం గానీ స్థిర ఆస్తి అమ్మకాలు గానీ జరగట్లేదు ఏదైనా ఇబ్బందులు ఉంది అని చెప్పేసి అనుకున్నప్పుడు మీకు ఏదైనా ప్రాపర్టీ కానీ సేల్ అవ్వాలి ఏదైనా గృహం అంతా ఇండియల్ హౌస్ కానీ ఫ్లాట్ కానీ అపార్ట్మెంట్ కానీ సేల్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటే కనుక ప్రధానంగా మనం చేసుకోవాల్సిన పరిష్కారం ఏంటిదంటే ఆదివారం పూట సోమవారం పూట మంగళవారం పూట కానీ గురువారం పూట కానీ యొక్క శుక్రవారం కానీ మీరు చెప్పిన పరిష్కారాన్ని ఆచరించాలి ప్రధానంగా మీరు చేయాల్సింది ఏంటిదంటే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని మంచి జాకెట్ కూడా తీసుకోవడం దానింతా కూడా తీసుకునేసి తెల్ల ఆవాల్ని ఒక రెండు గుప్పెట్లు వేసుకోవాలి తర్వాత కొద్దిగా పచ్చ కరుకోవడం తర్వాత నాలుగు లేదా ఆరు ఈ యొక్క పసుపు కుమ్మలు తర్వాత ఇరవై నాలుగు లవంగాలు ఇవన్నీ కూడా వస్తువులన్నీ కూడా తీసుకొనేసి ఈ యొక్క వెండి వెండి రాగి వెండి రేకు రేకు లాంటిది ఒకటి తీసుకోవాలి చిన్నది వెండి రేకు లాంటిది తీసుకునేసి వెండి రేకు కొంచెం పట్లాగా ఉండేది వెండి రేకు మనకి వెండి షాపుల్లో అడిగితే ఆ వెండి రేకు అంతా పెంచుతారు ఆ వెండి రేకులను అంతా తీసుకునేసి ఎర్ర కుండలు అంతా కూడా కట్టేసి ఈశాన్య భాగంలో కానీ మరియు మీరంతా కూడా ఈ యొక్క పరిష్కారాన్ని ఆచరించేటప్పుడు అమ్మవారికి దండం పెట్టుకొని శ్రీమాతీ గో అనుకుంటుంది కట్టేసి ఈశాన్య భాగంలో ఈశాన్య భాగంలో కానీ మరియు ఉత్తర భాగంలో కానీ తూర్పు భాగంలో కానీ ఉండాలి స్థలంలో అయితే కనుక ఒక వేసి చిన్న గుంతలాగా చేసేసి తూర్పు భాగంలో కానీ ఉత్తర భాగంలో కానీ ఈశాన్య భాగంలో గుంటలో అంతా కూడా దాన్ని దానింతా కూడా ఆ యొక్క భూమిలో పాత పెట్టేసి మొత్తం అంతా కూడా మంచిగా చేసుకుని రావడం అక్కడంతా కూడా కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారికి అంతా కూడా నమస్కారం చేసుకోవడం వల్ల భూమి అంతా కూడా తొందరగా అమ్ముడుకోవడానికి ఆస్కారం ఉంటుంది వీళ్ళు కూడా మంచి ధర కలగడానికి సొంత మీకంతా కూడా మంచి ప్రాపర్టీ సేల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది అనుకున్న దానికన్నా రెట్టింపు ధనం రావడానికి ఆస్కారం ఉంటుంది ఇది నాలుగు వారాలు చేయాల్సి ఉంటుంది ఏదైనా ఆదివారం నాలుగు వారాలు కానీ గురువారం నాలుగు వారాలు కానీ మంగళవారం నాలుగు వారాలు కానీ చేస్తూ ఉండడం వల్ల ఈ యొక్క భూమి అమ్ముడు పోవడానికి ఆస్కారం ఉంటుంది భూ సంపాదన మీద లావాదేవీలు కలగాలి మీకంతా కూడా ఆర్థిక కష్టాన్ని నుంచి పెట్టబడాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళు బృహస్పతికి శుక్రుడికి ఆ తర్వాత అంగారకుడికి తర్వాత మీరు ప్రధానంగా చూసుకుంటే శని భగవానుడి కూడా జప కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్నత స్థితి జరగడానికి అష్టైశ్వర ప్రాప్తి జరగడానికి సంతీలు లభించడానికి కానీ భూమి అమ్ముడు పోవడానికి కానీ ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా లక్ష్మికి వేరే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ఈ దీపాలు తర్వాత మీకు అంతా రాజయోగ కారణం మహాలక్ష్మి మహాలక్ష్మీదేవి యొక్క కవచాన్ని పారాయణ చేసుకోవాలి అది సామర యజ్ఞ అతికృతలాచిరించకపోల అఖండ తరియం ఉంది చూడు బహు సంమాదమే కదవాలంటా కదిచారు భిరన్సారి కూడా శాంతి కుమార్ గారి కార్యక్రమా రాజించుకోవాలి ధోమావతి హొమని ఆచించుకోవాల్లా తస్టేశ్వర ఆగిల ఉంది ఆర్థిక కష్టాల నుంచి శత్రుబాధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది పూష్పండ్ దీపారాధన కూడా కాలమేర స్వామి దేవారేతో తలుచు మీద తాకుడి దీపారాధన చేస్తుందాలి రీతాలకి అనుదానం చేయాలి ధోమాత సేన చేయాలి తత్వార భాగ్య ఉపకర్మ శ్రీమత్